సరైన దృక్పథాన్ని డెవలప్ చేసుకోవాలి. సరైన దృక్పథంతో ఉన్నప్పుడు మన మాటలు కూడా చాలా చక్కగా వస్తాయి. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచికరమైనదిగా ఉండాలి అన్నారు బైబిల్లో. సో ఈ యొక్క ఉదయకాల సమయంలో మన యొక్క సంభాషణల గురించి ఒకసారి ఆలోచించేద్దాం. మనం కొంపల్లో పెట్రోల్ వేస్తున్నామా, లేకపోతే ఏమన్నా ఆర్పడానికి సమాధానకర్తలుగా ఉంటున్నామా? సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు కుమార్తెలు అనబడుదురు. ఎంతమందిని సమాధానపరుస్తున్నాం మనం? ఎంతమందిని సమాధానపరుస్తున్నాం? ఆలోచన చేద్దాం. ఇది సమాధానపరుస్తూ ఉంది, ప్రాణాలు రక్షిస్తుంది. నా మాట ప్రాణాలని రక్షించేదా, లేకపోతే పుల్లరిపుడు మాటలతో అవతల వారి యొక్క హృదయాన్ని అలా కెలుకుతూ కెలుకుతూ వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేసేటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నానా నేను? ఆలోచించేద్దాం. ఈ రోజుల్లో మాట తీరు అనేది పుల్లరిప్పుడు మాట్లాడిన వాళ్ళే ఎవరు ఉండట్లే. ఆ సందర్భం రావాలే కానీ పోటీ పెడితే ఏమన్నా ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుంది అంటే అందరికీ ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందరికీ 10thలో ఆల్మోస్ట్ 600కు 600 వచ్చినట్టు పొల్లరిప్పుడు మాటలు ఎవరు బాగా మాట్లాడతారా అంటే పోటీ పెడితే అందరికీ వచ్చేస్తుంది ఫస్ట్ క్లాస్. ఎందుకంటే ఆ హృదయం లేదు. ఏదండి సరియైన దృక్పథంతో పరిస్థితులను అవగాహన చేసుకునేటువంటి విధము, దయార్థ హృదయం. నేను ఎలాగ సేవ్ అయిపోవాలి, నాబాలు ఎప్పుడు చచ్చిపోతే వెళ్ళిపోదామా, ఎప్పుడు ఈడు చస్తే ఆడ ఆస్తి లాగేద్దామా, ఇదే స్వార్థం. పనంతా అవతల మీద ఇది చేసి నేను సేఫ్గా ఉండాలి, స్వార్థం.